తెలంగాణ పోరాటం ఒక ప్రాంతానికో, ఒక కులానికో, ఒక మతానికో వ్యతిరేకంగా జరగలేదన్నారు cm revanth reddy. పబ్లిక్ గార్డెన్స్ లో నిర్వహించిన ప్రజాపాలన దినోత్సవంలో రేవంత్ రెడ్డి మాట్లాడారు. తెలంగాణ అంటే త్యాగమన్న ఆయన సర్వం కోల్పోయినా లక్ష్య సాధనలో వెనుకంజ వేయలేదన్నారు. తెలంగాణ సాయుధ పోరాట స్ఫూర్తిని ఎవరూ తప్పు పట్టొద్దన్న ఆయన పెత్తందార్లు నియంతలపై పిడికిలి బిగించి పోరాటం చేశారని అన్నారు. పదేళ్ల పాటు విధ్వంసమైన తెలంగాణను మళ్ళీ గాడిలో పెడతామన్నారు cm revanth reddy.
ఒక ప్రాంతానికో, ఒక కులానికో, ఒక మతానికో వ్యతిరేకంగా జరిగిన పోరాటం కాదు ఇది. ఒక జాతి తన స్వేచ్ఛ కోసం, ఆత్మగౌరవం కోసం రాచరిక పోకడలపై చేసిన తిరుగుబాటు. తెలంగాణ అంటే త్యాగం. ఈ త్యాగాలకు ఆద్యుడు దొడ్డి కొమరయ్య లాంటి ఎంతోమంది వీరులు. నాటి సాయుధ పోరాటంలో ఎందరో ప్రాణ త్యాగాలు చేశారు, జీవితాలు త్యాగం చేశారు. సర్వం కోల్పోయినా లక్ష్య సాధనలో వెనుకంజ వేయలేదు. ఆనాటి సాయుధ పోరాటంలో ప్రాణాలు వదిలిన అమర వీరులకు ఈ సందర్భంగా ఘనమైన నివాళిని అర్పిస్తున్నాను. ఒక ప్రాంతానికో, ఒక కులానికో, ఒక మతానికో వ్యతిరేకంగా జరిగిన పోరాటం కాదు ఇది. ఒక జాతి తన స్వేచ్ఛ కోసం, ఆత్మగౌరవం కోసం రాచరిక పోకడలపై చేసిన తిరుగుబాటు. తెలంగాణ అంటే త్యాగం.